హలో అండి, welcome to Suma's world. ఈ వ్లాగ్లో అయితే వర్షం పడినప్పుడు హైదరాబాద్ ముచ్చట్లన్నీ చెప్పడానికి నేనైతే రెడీ అయిపోయానండి. జస్ట్ టూ మినిట్స్ వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి అందరూ కూడా. ఆహా, క్లైమేట్ మారిపోయింది, వర్షం పడుతుంది చల్లగా ఉందని అనుకున్నంతసేపు లేదండి, అల్ల కల్లోలం చేసేసింది హైదరాబాద్ అంతా. మధ్యాహ్నం రెండింటికి పరిస్థితి ఇది రాజమండ్రిలో అంట. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇక రాత్రి ఎనిమిది ఆరింటికి ఆరింటికి అయితే ఆఫీస్ దగ్గర పరిస్థితి ఇది. చాలామంది వర్షం పడేలా ఉంది జంప్ అయిపోదాం అని చెప్పి చాలా ట్రై చేశారు, కానీ వర్షం వెళ్ళడం లేదనమాట. ఇంకా హైటెక్ సిటీలో అయితే ఇది పరిస్థితి రాత్రి తొమ్మిదింటికి. అసలు హైదరాబాద్లో జనం ఎక్కువయ్యారా, రోడ్లు తక్కువైనాయా ఏంటో అర్థం కాదు, కానీ రెండు గంటలు జస్ట్ రెండు గంటలు కురిసిన వర్షానికి బీభత్సం అయిపోతే రేపొద్దున వర్షాకాలం పరిస్థితి ఏంటంటారు? ఆఫీస్కి వెళ్ళాలా, రోజును రావాలా, ఏం అర్థం కావట్లేదండి. ఇక షాప్ దగ్గర అయితే వడగళ్ళ వానంటండి. చూడండి చిన్న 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 ఐస్ ముక్కలు ఎంత అలా పడుతున్నాయో చక్కగాను. చాలా రోజులు అయిపోయింది వడగళ్ళ వాన చూసి, మళ్ళీ ఈరోజే పడింది అనమాట. సో నాకైతే ఇంటి దగ్గర బట్టలు ఆరేసానన్న టెన్షన్, తీసేవాళ్ళు లేరు, ఈ గాలికి అటు ఇటు ఎగిరిపోతాయేమో అని భయం. మొత్తం అన్నీ బాల్కనీలో కింద పడిపోయి, క్లిప్పులు పెట్టినా సరే కింద పడిపోయి శుభ్రంగా తడిచిపోయినాయి అనమాట. సో ఎన్ని బయటికి ఎగిరిపోయినాయి ఏమో మరి. ఇక రాత్రి తొమ్మిది అయింది. ఇంక ఇంటికి బయలుదేరదామని కిందకు వచ్చేసరికి క్యాబులు లేవండి. ఎనిమిదింటికి వచ్చిన వాళ్ళకే తొమ్మిది నలభై ఐదు వరకు క్యాబ్లు ఇస్తానే ఉన్నారన్నమాట. ఈ ట్రాఫిక్లో క్యాబులు జామ్ అయిపోతాయి కదా, సో క్యాబ్లు ఎక్కడి నుంచి దొరుకుతాయి, అందుకని మొత్తం అందరూ కూడా కింద వెయిటింగ్. ఫైనల్గా తొమ్మిది నలభై ఐదుకి ఇచ్చిన క్యాబ్లో మేము ఇంటికి వచ్చేసరికి ఏ టైం అయిందనుకుంటున్నారు? పదకొండు ఇరవై ఐదు అయిందనమాట. సో అంత టైం పట్టింది. చూసారా, ఇది నిన్న మొన్న వేసిన కొత్త ఫ్లైఓవర్, కొండాపూర్ ఫ్లైఓవర్. దాంట్లో ఇలా వాటర్ నిండిపోతే ఎట్లా అండి? ఏం ప్లానింగ్ జరిగి వేసారండి ఇలాంటి రోడ్లన్నీ, ఇలాంటి ఫ్లైఓవర్స్ అన్నీ? కాస్తంత వాటర్ నిలవకుండా ఉంటే ప్లానింగ్ చేయలేమా? రెండు గంటలు పడిన వర్షానికి ఇంత వాటర్ స్టాగ్ అయిపోయి ఇన్ని కార్లు ట్రాఫిక్ జామ్లు అయిపోతే ఎట్లా చెప్పండి? కేవలం పన్నెండు కిలోమీటర్లు రావడానికి మాకు రెండున్నర గంటలు టైం పట్టిందనమాట. ఒక వర్షం పడిన రోజు హైదరాబాద్ ముచ్చట్లయితే ఇవి. మరి మీ ఊర్లో ఎట్లా ఉంది ఏంటి అన్నదైతే చెప్పండి. మీ ఊర్లో కూడా ఇట్లానే వర్షాలు పడితే ట్రాఫిక్ జామ్ అయినాయా, ట్రా చెట్లు అవి పడిపోయినాయా ఏంటి అన్నది డీటెయిల్స్ అయితే మాత్రం తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇది చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ కాఫీ తాగుదామని బయటకు వచ్చేసరికి ఎండ చూడండి, ఏమి ఎరగనట్టు ఎండ ఎలా వచ్చేసిందో. నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లానే మోసపోతామండి వెదర్ తోటి నమ్ముకుంటేనే. ఎప్పుడు ఎండ వస్తుందో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియకుండా ఉందన్నమాట. ఇదండి ఈరోజు ముచ్చట్లయితేని. మీకు నచ్చితే కనుక video like, share and comment అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.